జబర్దస్త్ ఒకప్పుడు ఈ పేరు వింటే ప్రేక్షకులకు ఎంతో ఎంటర్‌టైన్‌మెంట్ దక్కేది. కానీ ఇప్పుడు జబర్దస్త్‌లో ఎవరున్నారు? ఎవరు పోయారు? తెలియడం లేదు. ముఖ్యంగా సుధీర్ వెళ్ళిపోయిన తర్వాత సీను అప్పుడప్పుడు వస్తాడు, వెళ్తారు. ఎందుకంటే సీను సినిమాల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇక రాంప్రసాద్, సన్నీ ఇంకా వాళ్ళ బ్యాచ్ అంతా కూడా ఎటో వెళ్ళిపోయింది. అయితే జబర్దస్త్‌లో ఇప్పుడు తాజాగా ఒక బ్యూటీ అయితే వచ్చింది. Bigg Boss beauty Siri Hanumanth ఇప్పుడు జబర్దస్త్ నుంచి వెళ్ళిపోతుందట. ఈ మధ్య కొంచెం కలరింగ్ ఇస్తూ కళ్ళకి ఎంతో ఇంపుగా కనిపించిన ఈ బ్యూటీ ఇప్పుడు జబర్దస్త్‌కి బాయ్ బాయ్ అంటూ ఉందని సమాచారం. సో ఈ సీజన్‌లో ముఖ్యంగా బిగ్ బాస్‌లో అయితే 5 సీజన్‌లో ఆమె ఎంట్రీ ఇచ్చి గ్లామర్‌తోనూ ముఖ్యంగా సన్నీతో రొమాన్స్‌తోనూ అందరినీ ఆకట్టుకుంది. అయితే సిరి టాప్ 5 వరకు వెళ్ళినటువంటి సంగతి తెలిసిందే. బిగ్ బాస్‌తో వచ్చిన క్రేజ్‌తో ఆమె మరింతగా మంచి అవకాశాలు దక్కించుకుంది. ఇటీవల బిగ్ బాస్ సీజన్ 6లో ప్రియుడు శ్రీహాన్ని రన్నరప్ సాధించిన సంగతి తెలిసిందే. శ్రీహాన్ అలాగే సిరి ఇద్దరు లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నారు. అయితే ప్రస్తుతం షణ్ముఖ్‌తో క్లోజ్‌గా ఉండడం, దీప్తి సునైనా బ్రేకప్ చెప్పడానికి ఆమె కారణంగా మారింది. తన మీద వచ్చినటువంటి నెగటివిటీని ఒక్కొక్కటి మెల్లగా పక్కన పెడుతూ జబర్దస్త్‌లో యాంకర్స్‌గా మరి ఆమె జాయిన్ అయింది. గతంలో అనసూయ యాంకరింగ్ చేస్తుండగా ఆమె స్థానంలో సౌమ్యారావు వచ్చింది. ఆమె కూడా జబర్దస్త్ నుంచి వెళ్ళిపోయింది. సౌమ్యారావు జబర్దస్త్ నుంచి ఎందుకు తప్పుకుందనేది క్లారిటీ లేదు. ఇప్పుడు ఆమె స్థానంలో siri hanumanth వచ్చేసింది. siri hanumanth జబర్దస్త్‌లో యాంకర్‌గా మొదలుపెట్టి కొద్ది నెలలే అవుతోంది. ఇంతలోనే ఆమె జబర్దస్త్‌కి గుడ్ బై చెప్పేస్తోందని కామెంట్స్ వస్తోంది. తాజాగా విడుదలైనటువంటి జబర్దస్త్ ప్రోమోనే అందుకు కారణం. ఈ ప్రోమోలో కమెడియన్ చేసిన వ్యాఖ్యలకు అనుమానాలకు తావిచ్చేలా ఉంది. నూకరాజు సిరి దగ్గరికి వెళ్ళి Siri Hanumanth just for 1 month అని అంటారు. అవి ఎవరో కావాలని చేసిన కామెంట్స్ అని సిరి అంటుంది. అంటే మీరు కంటిన్యూ అవుతారా అని నూకరాజు అడుగుతారు. అవును నేనే కంటిన్యూ అవుతా అని చెప్తుంది. సరే చూద్దాంలే అని నూకరాజు వెటకారంగా చెప్పడం మరింత అనుమానంగా ఉంది. సిరి ఎక్కువ కాలం జబర్దస్త్ యాంకర్గా ఉంటుందా? లేదా అనసూయ సౌమ్యారావు లాగా టాటా చెప్పేస్తుందా అనేది చూడాలి.